Gnana Setu ఆధ్యాత్మిక ఛానల్కు స్వాగతం.
సర్వే జనా సుఖినో భవంతు.
ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే వీడియోని పూర్తిగా చివరి వరకు చూసి నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక ధర్మ సందేహాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. ప్రముఖ జ్యోతిష్య వేద పండితులు గణపతి శివాచార్య స్వామి గారు మీ సందేహాలకు సమాధానాలు తెలియజేస్తారు. నమస్కారం గురుగారు.
శివోహం, శ్రీమాత్రే నమః. శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవాలలో భాగంగా పదవ రోజు శ్రీ మహిషాసురమర్దిని అమ్మవారి యొక్క ఆవిర్భావం అనగా వైభవం, అలాగే అమ్మవారిని ఏ రంగు చీరతో పూజించాలి, ఏ రంగు గాజులు అమ్మవారికి సమర్పించాలి, ఏ రంగు పూలతో అమ్మవారిని పూజించాలి, ఎటువంటి నివేదన అమ్మవారికి సమర్పించాలి అనేటటువంటి పూర్తి పూజా విధానం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇందులో భాగంగా అమ్మవారి యొక్క వైభవాన్ని గురించి మొదటగా తెలుసుకుందాం. శ్రీ మహిషాసురమర్దిని అమ్మవారు ఏ ప్రకారంగా మహిషాసురుడు అనేటటువంటి రాక్షసుని సంహరించాడో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇక దుర్గాదేవి అవతారంలో భాగంగా మనం చెప్పుకున్నటువంటి విధంగా ముందుగా దుర్గాదేవి మహిషాసురుని సంహరించడానికి ఇరవై నాలుగు గంటల పాటు యుద్ధం చేస్తూ ఉంటుంది. అయితే యుద్ధం చేసినప్పటికీ కూడా మహిషాసురుడు పొందినటువంటి వరం ఏమిటయ్యా అంటే, ఒక్కొక్క రక్తపు చుక్క ఏవైతే భూమిని తాకుతుందో తద్వారా మరొక లక్ష మంది మహిషాసురుడు జన్మించేటువంటి విధంగా ఆయన వరాన్ని పొందుతాడు. మరి అమ్మవారు ఎలా చేస్తుంది అనేటువంటి విషయంగా ఆలోచించి తానుకు తానై తానుకు తాను సహకరించుకోవడానికి ఈ యొక్క లోక కళ్యాణార్థం అమ్మవారు తెలివితో కూడుకున్న ఒక చక్కటి ఆలోచన చేసింది. ఏమిటంటే తానే ఈ దుర్గాదేవి రూపంలో అత్యంత సౌందర్యవంతంగా ఉంటుంది. మరి ఈ యొక్క మహిషాసురుడి యొక్క రక్తం ఏమిటయ్యా అంటే విషంతో సమానం. మరి ఈ విషయాన్ని స్వీకరించాలి అంటే దుర్గాదేవి సరిపోదు, మరొక అవతారం ఆవిడ స్వీకరించాలి. ఆ అవతారమే శ్రీ మహిషాసురమర్దిని అమ్మవారి అవతారం. ఇదేమిటంటే దుర్గాదేవి చక్కగా ఎర్రటి చర్మాన్ని ధరించి ఉంటుంది, చక్కటి చెక్కిళ్లతో చక్కటి నవ్వుతూ ఉంటుంది దుర్గాదేవి. మరి మహిషాసురుడు అనేటువంటి రాక్షసుని సంహరించాలి అంటే ఆవిడలాగా సౌమ్యంగా ఉంటే సరిపోదు, అతని కంటే కూడా కఠినతరమైనటువంటి మనస్సుతో ఉండి ఉండాలి మహిషాసురమర్దిని అమ్మవారు. కాబట్టి కనకదుర్గా అమ్మవారే తానుకు తానై తానుకు తాను సహకరించుకోవడం కోసం మహిషాసుర మర్దిని అమ్మవారి యొక్క అవతారాన్ని ధరిస్తుంది. మహిషాసుర మర్దిని అమ్మవారి యొక్క అవతారం అంటే ఏమిటంటే కాళికాదేవి అవతారమే మహిషాసుర మర్దిని దేవి అవతారం. మరి యొక్క కాళికాదేవి అవతారం ఎలా ఉంటుందంటే అమ్మవారు సన్నగా ఉంటుంది, గంభీరంగా ఉంటుంది, ఎంత కాళికాదేవి రూపమైనప్పటికీ కూడా స్త్రీ అనేటువంటి పదంలో మాతృశక్తి, మాతృశబ్దం కూడా ఉంటుంది. మరి యొక్క మాతృశబ్దం ఇక్కడ వర్తించకూడదు అంటే అత్యంత కఠినంగా, అత్యంత క్రూరంగా ఉండాలి. మరి ఆ రూపమే శ్రీ కాళికాదేవి. మరి ఆ యొక్క కాళికాదేవి రూపాన్ని ధరించుంటుంది దుర్గాదేవి. అప్పుడు మహిషాసురుడు అనేటువంటి రాక్షసుడు ఎన్నిసార్లు సంహరించినప్పటికీ కూడా తన రక్తపు చిందుల వల్ల ఇంకా పెరుగుతూ ఉన్నారు ఆయన రూపాలు. ఇక అప్పుడు రూపాంతరం చెందేసరికి కాళికాదేవి ఏం చేస్తుంది, ఇక ఒక మూకుడులా ఉండేటువంటి ఒక పాత్రను తీసుకుంటుంది, అదే రక్తపు పాత్ర. ఇక అప్పుడు ఏం చేస్తుందంటే ఏ రక్తపు మరకా కూడా, ఏ రక్తపు చిందు కూడా, ఏ రక్తపు చుక్కా కూడా నేల తాకకుండా ఉండేటట్టుగా సంహరించటము, ఆ యొక్క చేతిలో ఉన్నటువంటి పాత్రని ఆ రక్తము భూమిని తాకుండా పట్టడం. ఏదన్నా రక్తపు చుక్క నేలని తాకుతోంది అనగానే అమ్మవారి యొక్క పొడవైనటువంటి నాలుకతో ఆ యొక్క రక్తపు చుక్కని స్వీకరిస్తూ ఉండేటటువంటిది. అలాగా లక్షల్లో ఉండేటువంటి మహిషాసుర రూపాలని అమ్మవారు ఈ ప్రకారంగా మహి మహిషాసురుడు అనేటువంటి వాడిని లేకుండా చేస్తుంది మహిషాసురమర్దిని అమ్మవారు అనగా కాళికాదేవి. ఇక అప్పుడు ఈ లోకాలన్నీ కూడా అమ్మా తల్లి శాంతించు, శాంతించు, శాంతించు అనుకుంటూ అమ్మవారి దగ్గరికి రాగానే అమ్మవారు శాంతించినటువంటి రూపమే ఆఖరి రూపం శ్రీ రాజరాజేశ్వరి దేవి. ఈ ప్రకారంగా మహిషాసురమర్దిని రూపంలో ఉన్నటువంటి కాళికాదేవి, కాళికాదేవి ఎవరు? మళ్ళీ దుర్గాదేవి రూపమే. దుర్గాదేవి ఎవరు? పార్వతీదేవి రూపమే. ఈ ప్రకారంగా మహిషాసురుడి యొక్క అవతారంలో మహిషాసురుడిని సంహరించి అమ్మవారు ఈ యొక్క లోకహేతువు, ప్రపంచ హేతువు కోసం మనకి చక్కటి శాంతిని అనుగ్రహించడానికే వచ్చింది మహిషాసురమర్దిని అమ్మవారు. అంటే దీని అర్థం ఏమిటంటే స్త్రీ యొక్క శక్తి దుర్గాదేవిగా సాత్వికంగా ఉన్న అవసరమైనప్పుడు స్త్రీ అనేటటువంటిది ఎంతో శక్తిగా మారుతుంది. ఎంతటి శక్తినైనా సరే ఆపగల సామర్థ్యం కలది అనేటువంటి విషయంగా మనం తెలుసుకునవచ్చు. ఇక్కడ స్త్రీ అనగా ఎంతో శక్తి సామర్థ్యం కలదని, ఎంతో ధైర్యం కలదని, తనకు మించినటువంటి సమస్య వచ్చినా కూడా ఏమాత్రం కూడా లెక్క చేయకుండా ఆ సమస్యని ఎదిరించగల సమర్థత కలదని అనేటువంటి విషయాన్ని ఈ యొక్క మహిషాసురమర్దిని అమ్మవారి రూపమైనటువంటి కాళికాదేవి అవతారం ద్వారా మనం తెలుసుకున్నాం. ఇప్పుడు కాళికా అమ్మవారికి ఎలా పూజించాలి, ఏ రంగు పూలతో పూజించాలి, ఏ రంగు చీరను అమ్మవారికి సమర్పించాలి, ఏ ధూపము, దీపము, నైవేద్యం ఇవన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇంకా ప్రతినిత్యం కూడా మనము ఈ మన బొటన వేలి కంటే కూడా తక్కువ పరిమాణంలో ఉండేటటువంటి పసుపుతో పసుపుతో గణపతిని ఏర్పాటు చేసుకుని గణపతి పూజ చేసుకున్నాం. గణపతి పూజ పూర్తి చేసుకున్న తర్వాత గణపతి స్వామి వారి ప్రసాదంగా ఆ అక్షతల్ని శిరస్సును ధరించాలి. ఆ తర్వాత ప్రతిమా శోధనము అంటే ప్రతినిత్యం కూడా ఏ ప్రకారంగా అయితే కొత్త నాణెము తీసుకుంటున్నామో ఆ నాణెం తీసుకుని మనం ప్రక్షాళన చేసుకుని ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదార ఈ పంచామృతంతో అభిషేకము, కొబ్బరి బొండ నీళ్ళతో కూడా అభిషేకం చేసుకునవచ్చు. ఈ ప్రకారంగా అభిషేకం చేసుకోండి. అభిషేకం పూర్తి చేసుకున్న తర్వాత చక్కటి వస్త్రంతో రెండు వైపులా కూడా తడి లేకుండా తుడిచి శుభ్రంగా గంధము, పసుపు, కుంకుమ ఈ మూడింటిని కూడా అలంకారం చేయండి. అలంకారం చేసి కుంకుమ పాత్రలో ఏర్పాటు చేసుకోండి. కుంకుమ పాత్ర అంటే ఏమిటంటే ప్రతిరోజు కూడా మనం ఏ కుంకుమ పాత్రలో పెట్టి ఈ యొక్క నాణాన్ని పెట్టి పూజిస్తున్నామో ఏ రోజుకి ఆ రోజు అదే కుంకుమ పాత్ర, అందులో ఈ నాణాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఇక మహిషాసురమర్దిని అమ్మవారికి ఇష్టమైనటువంటి రంగు ఏమిటయ్యా అంటే చిక్కటి నీలి రంగు. చిక్కటి నీలి రంగులో ఉండేటువంటి చీరని, రవిక వస్త్రాన్ని, గాజుల్ని అమ్మవారికి సమర్పించండి. అలాగే శంకు పూలని, అలాగే చిక్కటి నీల రంగులో ఉండేటటువంటి పూలు మనకి అందుబాటులో ఉన్నాయి, వాటితో మనం పూజించుకోవచ్చు. కనకాంబరాలతో పూజించవచ్చు, చెండు గులాబీ పూలతో అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. అలాగే అష్టోత్తరనామంతో శ్రీ కాళికాదేవి అష్టోత్తరం కానీ శ్రీ దుర్గాదేవి అష్టోత్తరం కానీ మీకు ఏ సులభంగా ఆ యొక్క పూజా కార్యక్రమాన్ని మీరు నిర్వహించుకోండి. అలాగా భక్తి శ్రద్ధలతో ఆచరించండి. నామాలతో అమ్మవారిని అర్చన చేయండి. తదుపరి అగరబత్తులు కానీ, కానీ ఇక్కడ మహిషాసురమర్దిని అమ్మవారి అలంకారం రోజు, దుర్గాదేవి అలంకారం రోజు మాత్రం ఖచ్చితంగా మీరు ధూపం అనగా సాంబ్రాణి ధూపం వేయాలి. తద్వారా అమ్మవారి శాంతిస్తుంది, ఆనందిస్తుంది కూడా. అలాగా ధూపము, దీపారాధన ఉంటుంది. ఇంకా అమ్మవారికి ఏమి నివేదన చేయొచ్చు అనేటువంటి విషయంగా కనుక చూసినట్లయితే గోధుమ రవ్వ కేసరి చేయవచ్చు. అలాగే అమ్మవారికి పూర్ణాలు మరియు పొంగలి, ఇక దబ్బకాయతో చేసినటువంటి పులిహారని అమ్మవారికి నివేదన చేయొచ్చు. అలాగా అమ్మవారిని నివేదన చేసి హారతిచ్చి నీరాజన మంత్ర పుష్పములు ఇచ్చి అమ్మవారి యొక్క కృపను పొందవచ్చు. ఎవరెవరైతే శత్రు బాధలు ఎక్కువగా పడుతున్నారో ఈ రోజున అమ్మవారికి పూజించడం ద్వారా ఆ శత్రువులు అనేటువంటి వాళ్ళు పూర్తిగా దూరం అవుతారు. దూరం అవుతారు అనగా సంహరించబడతారని కాదమ్మా, మీ జోలికి రాకుండా ఉంటారు అనేటువంటి విషయం తెలియపరచడం అన్నమాట. అలాగే మీకు నిజ జీవితంలో నిజంగా మీరు మనస్ఫూర్తిగా ఎవరెవరినైతే మీరు శత్రువులుగా భావిస్తున్నారు, శత్రువులుగా అంటే అయిన దానికి కాని కాదమ్మా, వాళ్ళ పని వాళ్ళు చేసుకోకుండా అకారణంగా మన జోలికి వస్తున్నారంటే వారు నిజమైనటువంటి శత్రువులు. వాళ్ళు మన జోలికి రాకుండా ఉండేటట్టుగా అమ్మవారు అనుగ్రహిస్తుంది. కాబట్టి నిజ జీవితంలో ఎవరెవరికైతే శత్రువులు ఉంటారో వారు చక్కగా కాళికా అమ్మవారిని పూజించండి. ఆ రోజు ధూప దీప నైవేద్యాలను సమర్పించండి. అమ్మవారికి కుంకుమార్చన చేయండి. భక్తి శ్రద్ధలతో చేయండి. అమ్మవారంటే భయం భక్తి రెండు ఉండాలి. అలాగే తల్లి స్థానం మాతృస్థానంలో ఉంది కాబట్టి అమ్మవారి పట్ల ప్రేమను కూడా మనం చూపించవచ్చు. దాన్ని భక్తి అని అంటాం భగవంతుడి పట్ల. ఈ మూడు కూడా ఎప్పుడు మనం కలిగి ఉండాలి. భగవంతుడి పట్ల ఈ మూడు ఎప్పుడైతే కలిగి ఉంటాయో అమ్మవారి యొక్క కృప మనకి అంత తొందరగా ప్రాప్తిస్తుంది అనేటువంటి విషయం మీరు గుర్తుపెట్టుకుని ఈ Navarathri అమ్మవారిని పూజించండి. అలాగే ఎలా అమ్మవారిని పూజించవచ్చు అనేటువంటి విషయంగా మన Gnana Setu యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు సవివరంగా మీకోసం ఒక వీడియో చేసి ఇవ్వడం జరిగిందమ్మా. కాబట్టి మీరు తప్పసరి తప్పనిసరిగా ఈ వీడియోని చూసి భక్తి శ్రద్ధలతో పూజన చేసుకుని అమ్మవారి యొక్క కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాం. సమస్త శత్రుబాధ విమోచన యోగ్యత ప్రాప్తిరస్తు. తథాస్తు. శ్రీమాత్రే నమః.